2 దశాబ్దాల తర్వాత విద్యార్థులు ఆత్మీయంగా కలుసుకొని గురువులను సన్మానించుకోవడం ఎంతో గొప్ప కార్యక్రమం అని బిస్మార్ట్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగ్గు మల్లారెడ్డి అన్నారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి శివారులో గల ఓ కన్వెన్షన్ సెంటర్లో సిద్దిపేట గురునాథ విద్యాలయం విద్యార్థులు ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బడ్జెట్ స్కూల్స్ మేనేజ్మెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సమాజం నాకేమిచ్చింది అనే బదులు సమాజానికి మనం ఏం చేశామనేది ప్రతి వ్యక్తి గుర్తించినప్పుడు నిజమైన సమాజ అభివృద్ధి జరుగుతుందన్నారు. విద్యార్థులు మాట్లాడుతూ వివిధ హోదాలలో స్థిరపడడానికి కృషి చేసిన గురునాథ విద్యాలయం ప్రధానోపాధ్యాయులు మల్లారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. 20 సంవత్సరాల తర్వాత తోటి విద్యార్థులను గురువులను కలుసుకోవడం ఎంతో సంతోషంగా ఉందన్నారు.
గురునాథ విద్యాలయం 2004-2005 సంవత్సరం ఎస్ఎస్సి విద్యార్థుల యొక్క పూర్వ విద్యార్థుల సమ్మేళనం వీణుల విందుగా కన్నుల పండుగగా దాదాపు ఒక 50 మంది విద్యార్థులు కలిసి మంచి ఉత్సవాన్ని ఇక్కడ జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి స్వీట్ మెమొరీస్ వాళ్ళ యొక్క పిల్లలకు భావి తరాలకు అందాలనేటువంటి ఒక సదుద్దేశంతో, చక్కటి క్రమశిక్షణతోని, ఒక పట్టుదలతోని చదివినటువంటి విద్యార్థులంతా కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో నిలిచినారు. కాబట్టి వారి యొక్క భవిష్యత్తును, వారి యొక్క స్థానాలను గుర్తు చేస్తూ మరి విద్యా సంస్థ అంటే ఎలా ఉండాలి, విద్యా సంస్థలో ఉన్నటువంటి మోరల్స్, నైతిక విలువలను ఎలా పెంపొందించాలి అనేటువంటి విద్యాలయాన్ని నడిపినటువంటి గురునాథ విద్యాలయంకు ఒక కృతజ్ఞతగా 2004-2005 సంవత్సరం నుంచి మేము ఇస్తున్నటువంటి ఒక బహుమతిగా ఈ విద్యార్థుల యొక్క సమ్మేళనాన్ని నిర్వహిస్తున్నామని చెప్పడం జరిగింది.
2004-5 బ్యాచ్ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని జరుపుకుంటున్నాము. గురునాథ విద్యాలయం నుండి చదివే మనసుకు తేజస్సు, అది పంచడమే గురునాథ తపస్సుగా మల్లారెడ్డి సార్ గారు మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు. మేము ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ముఖ్య కారణం మల్లారెడ్డి సార్. సో 20 సంవత్సరాల తర్వాత 20వ డేట్ రోజు అందరం ఇలా కలుసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది.